ముగ్గురు పిల్లలు అయ్యాక మీ ఆయన వదిలి ఏమ్మా?
ఒగ్గిస్తారు, తాగుతారు, చేస్తారు, మరి బాధేస్తారు, కొట్టేస్తారు, చేస్తారు. ఇష్టం వచ్చినట్లు కత్తులు ఉంటాయి, గొడ్డలు ఉంటాయి, ఉంటాయి వాటితోటి కొట్టేస్తారు. పిల్లలకు భోజనం పెట్టడు, ఏం పెట్టడు, గొప్ప టార్చర్ పెడతాడమ్మ. ఆ టార్చర్ పెట్టడం వల్ల మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చి పిల్లలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండిపోయాము. పనికి వెళ్తే తిండి, లేకపోతే ఏం లేదు మాకు. నేను ఒక్కరిదాన్ని కష్టపడతాను, ముగ్గురు పిల్లలు పెంచుకొని అలా ఉన్నా. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
నమస్తే.
మా ఇల్లు మీ సొంత ఇల్లేనా?
సొంత ఇల్లు కాదమ్మ,
మరి అద్దెకుంటున్నారా?
మామూలుగా ఉంటాను,
మామూలుగా అంటే ఫ్రీగా?
ఫ్రీగా ఉంటాను. మాకు ఇల్లు కాదు, ఏం లేదమ్మా. ఇల్లు లేదు, ఏం లేదు మాకు.
ఇల్లు లేదా?
ముగ్గురు పిల్లలమ్మ. ముగ్గురు పిల్లలతోటి భర్త ఒగ్గిస్తాడు.
ఇద్దరు పిల్లలే ఉన్నారు ఇక్కడ.
ముగ్గురు పిల్లలమ్మ. ఒక పిల్లని హాస్టల్ వేస్తాము.
ఇంకో పాప, తను కూడా పాప. ముగ్గురు పిల్లలు అయ్యాక మీ ఆయన వదిలి ఏమ్మా?
ఒగ్గిస్తాడు. మామూలుగా ఒగ్గిస్తారు గొడవల వల్ల.
ఏం గొడవ వచ్చింది?
తాగుతారు, చేస్తారు, మరి బాధేస్తారు, కొట్టేస్తారు, చేస్తారు. ఇష్టం వచ్చినట్లు కత్తులు ఉంటాయి, గొడ్డలు ఉంటాయి, ఉంటాయి వాటితోటి కొట్టేస్తారు. కొట్టేస్తారని పిల్లలు చంటి పిల్లలు కానీ తీసుకొని మా అమ్మ ఇంటికి వచ్చేసాము.
చిన్న బాబా? అవునా?
ఏం చూడమ్మా, ఏం చేయడు, పిల్లలకి ఏమండు, మంచి అండు చెడ్డ అండు, పిల్లలకి భోజనం పెట్టడు, ఏం పెట్టడు, గొప్ప టార్చర్ పెడతాడమ్మ. ఆ టార్చర్ పెట్టడం వల్ల మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చి పిల్లలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండిపోయాము.
సంబంధం ఎవరు చూసారు మీకు?
వేరే వాళ్ళు చూశారు, మంచోడనే చెప్పారు.
మంచోడని చెప్పారా?
తాపి మేస్త్రి ఆ అబ్బాయి మంచోడనే చెప్పారు. చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలతో ఒగ్గిస్తారు. ఒగ్గితే ఇక్కడికి వచ్చేసాము.
ఆయన వదిలేదు, మీరు వచ్చారు.
మేము వచ్చేసాము ఇక్కడికి.
మళ్ళీ ఇంకెప్పుడు రాలేదు తను?
మరి ఇంకేం రాలేదు.
అమ్మయ్య అనుకున్నాడా?
ఇప్పటికి వచ్చి ఇంకెక్క
అమ్మయ్య వదిలి వెళ్ళిపోయిందిలో అనుకున్నాడా?
మరి ఎవరు లేరు.
హ్మ్.
అమ్మ ఉన్నది మాకు. మరి మాకు భూమి కాదు, పొట్టు కాదు, ఏం లేదు, ఇల్లు కాదు, ఒళ్ళు కాదు, ఏం లేదమ్మా.
హ్మ్. అమ్మ మీరేం పని చేస్తారమ్మా?
వ్యవసాయం పని చేయడమే.
ఆహాహా!
పనికి వెళ్తే తిండి, లేకపోతే ఏం లేదు మాకు. నేను ఒక్కదాన్ని కష్టపడతాను, ముగ్గురు పిల్లలు పెంచుకొని అలాగ ఉన్నా.
మీ అమ్మ నాన్న ఏరి ఇక్కడేనా? వాళ్ళు
మా అమ్మ ఉంది, మా నాన్న లేరు. మా అమ్మకి ఏమీ లేదు. మా అమ్మ బాగా వయసు అయిపోయింది.
అది ఏది ఆవిడేరి?
ఇక్కడ లేదు, అలా వీధిలో ఉంది.
పిల్లలు మేడం.
అంటే ఇక్కడ కలిసి ఉండరా? మీ అమ్మ వేరేగా ఉంటుంది, మీ అమ్మ ఒక్కరిది వేరేగా ఉంటుంది. మరి అమ్మాళ్ళ ఇంటికి వచ్చానంటావే,
అమ్మాళ్ళ ఇంటికాడే ఉండేవాళ్ళమే.
మరి మీ అమ్మని ఎందుకు వేరేగా పెట్టావు?
అక్కడ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, అక్కడ ఉంటుంది. ఇక్కడ 10 రోజులు, అక్కడ 10 రోజులు ఉంటుంది.
ఏరా అలాగే ఉంటుందా? ఇక్కడ 10 రోజులు ఉంటుందా?
అలాగే ఉంటుందమ్మా.
ఆహాహా.
ఎక్కడ నచ్చితే ఇక్కడ, అక్కడ నచ్చితే ఇక్కడ, మా కాడే ఉంటుంది అయ్యా మా అమ్మ ఎక్కువ.
ఏరా నిజమేనా?
నిజమే మేడం.
ఎక్కడ ఉంటుంది ఎక్కువ?
ఇక్కడ అక్కడ ఉంటుంది మేడం.
ఏం చదువుతున్నావు నువ్వు?
Ninth madam.
నైన్తా? ఇంతే ఉన్నావు నువ్వు?
చదువు మానేసి చదువుకి పంపించే వాళ్ళమమ్మ. చదువు పూర్తి మానేసింది.
ఏరా మానేసావా?
చదువు
ఎన్నాళ్ళు అయింది మానేసి?
నైన్త్లో మానేసాను మేడం.
నైన్త్ అయిపోయి ఎన్నాళ్ళు అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది? ఇప్పుడు నువ్వు చదివితే ఏ క్లాస్కి వచ్చి ఉండేదానివి?
ఇప్పుడు చదివితే నైన్త్ మేడం. ఇప్పుడు చదివితే 10thకి వెళ్ళాలి మేడం.
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు చదువు మానేసి?
నైన్త్లో మానేసాను మేడం.
సమ్మా నైన్త్లోనే మానేసావే. ఎన్ని సంవత్సరాల క్రితం, ఏ సంవత్సరంలో మానేసావు చదువు? 2020లో మానేసావా? ఎప్పుడు మానేసావు?
అమ్మ ఆ అమ్మాయిని చదువుకు పంపితే కొంచెము బుర్ర పని చేయనట్ల ఎటు పడితే అటు వెళ్ళిపోవడము చేయడము చేస్తుందమ్మా. ఒకరోజు ఒక ఊరు వెళ్ళిపోయింది, 4 సార్లు 4 ఊర్లు వెళ్ళిపోయిందమ్మా.
అవునా?
వెళ్ళిపోతుంటే అలాగే తీసుకొచ్చింది.
ఎందుకు వెళ్ళిపోతున్నావు?
పుట్టినా మేడం.
పుట్టినానా? అన్నీ బాగానే గట్టిగా మాట్లాడుతున్నావు.
మామూలుగా తీసుకొచ్చాము. మరి చదువుకులాయమ్మని చదువు మానిపించి ఇంట్లో పెట్టుకొని నా కూడా ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకెళ్ళిపోతున్నాం. మరి పూర్తిగా చదువే చదవలేదు ఆ పాప, మానేసింది పూర్తిగా.
ఇప్పుడు 10thకి వచ్చి ఉండేదా?
ఆ అమ్మాయి టార్చర్ పెట్టేస్తుంది నన్ను, బాగా టార్చర్ పెడుతుందని చదువు మానేసి ఇంట్లో పెట్టేసుకున్నాను.
ఏరా మీ నాన్నలాగేనా నువ్వు కూడానా?
మరి ఎందుకు
ఎందుకు వెళ్తున్నావు అటు ఇటు నువ్వు చదువుకొని స్కూల్లో ఉండకున్నా? ఊర్లో స్కూల్ నచ్చలేదా? బాగా చెప్పట్లేదా? మళ్ళీ మళ్ళీ చదువుకుంటావు పోనీ?
మరి చదువుకు వెళ్తామైనా మరి పంపించనమ్మా.
నాతో పంపించేస్తావా? నాతో పంపిస్తావా?
మరి ఎవరితో పంపించనమ్మా, టార్చర్ పడలేకపోతున్నాను మా పిల్లతోటి.
అదే నువ్వు కాదు, ఆ టార్చర్ ఏదో నాకు ఇచ్చే, నేను చదివిస్తాను సిటీలో. ఏరా వస్తావా? చదువుతావా నా దగ్గర ఉండి? నేను 10th class, నేను నాతో పాటు నిన్ను స్కూల్కి తీసుకెళ్ళిపోతాను. నేను 10th class ఏంటని చూస్తున్నావా? ఆ నవ్వుకు అర్థం ఏంటి? నేను 10th అంటే నమ్మట్లేదా? 6th class అమ్మాయిలా ఉన్నానా? మరి ఏ క్లాస్ అమ్మాయిలా ఉన్నాను?
10th class madam. 10th class
10th కదా. తీసుకెళ్ళిపోతానమ్మా, నాతో పాటు స్కూల్కి తీసుకెళ్తాను. వచ్చేస్తావా? చెప్పు, సంతోషంతో చెప్పు.
వచ్చేస్తాను మేడం.
చెప్పు మీ అమ్మకి.
మేడంతో వెళ్ళిపోతున్నాను అమ్మ.
అటు నాకు కాదు, వెళ్ళిపోయి చదువుకుంటానని చెప్పు.
మేడంతో వెళ్ళిపోతాను, చదువుకుంటున్నాను.
పంపిస్తావా?
మేమేం పంపిస్తాము, ఎలాగో కష్టపడి కష్టపడి ముగ్గురు పిల్లలు ఇప్పుడు వరకు ఎంతో ఎంతో తెచ్చాము. పిల్లలు పంపించాలి చెయ్యాలంటే మరి పంపించాలన్నా నాకు బాధగా ఉంటుంది కదమ్మా.
పోనీ ఇప్పుడు ఎంతోళ్ళు ఉన్నారు కదా, నేను అంతోళ్ళని చేస్తాను.
పిల్లలే నాకు ఒక తోడు, మరి భర్త లేడు, పిల్లలు లేకపోతే మరి ఎలాగమ్మ ఉంటాం. ఆ పిల్లలు వేసుకొని అలాగా ఉంటాను. మరి ఇల్లు పొల్లు లేదు, మరి ఏం లేదు. నేను కూలికి వెళ్తే తినడము, లేకపోతే లేదు.
నీకు కొంచెం కష్టం తగ్గుతుంది కదమ్మా.
అలాగే ఇంట్లో.
నీ కూతురిని చదివిస్తాను, బట్టల ఖర్చు ఉండదు, తిండి ఖర్చు ఉండదు, సోపుల ఖర్చు ఉండదు. పెద్ద మళ్ళీ ఇంకోటి ఏంటంటే నీకు ఏ టార్చర్ ఉండదు. కొంచెం ఇద్దరు పిల్లలు బాగా చూసుకో. ఈ పిల్లల్ని నేను చూసుకుంటాను. ఏమంటావు? ఎరే నీకు రావడం ఇష్టమేనా? బ్యాగ్ సర్దుకో వెళ్ళి, నీ బట్టలు సర్దుకో వెళ్ళు. ఇష్టమే అన్నావుగా, వెళ్ళిలే. అగో పెద్దోళ్ళు అందరూ ఉన్నారు, ఏం కాదులే, బాగా చదివిస్తాను నిన్ను, సరేనా? వెళ్ళు, బ్యాగ్ సర్దుకో. ఎన్ని ఉన్నాయి బట్టలు అన్ని తెచ్చుకో. కాలుతో మీ అమ్మ సైకిల్ చేస్తుంది కానీ నువ్వు వెళ్ళు.
ఆగు, అడ్డాలు అడగలాగా. మా అక్క ఉన్నదండి, మా అక్క ఉంది. ఆ అమ్మాయిని అడిగేసి ఏదైనా చెయ్యాలి, మంచి అయినా చెడ్డైనా కష్టమైన సుఖమైన ఏదన్నీ మా బాధలన్నీ మా అక్కలే పడతాండ్రు. ఇంకెవరు లేరు మరి మాకు, వాళ్ళకి తప్ప.
సరదాగా అన్నానులే అమ్మా, నీ కూతురిని నీ నుంచి విడదీయడానికి ఏం కాదులే.
ఏమవుతాయని
కానీ చెట్టు కింద ఉన్నా బంగ్లాలో ఉన్నా కూడా ఏ తల్లికి పిల్లలు కష్టం కాదు. మీరు గంజి తాగితే గంజే పోస్తారు, పరమాన్నం తింటే పరమాన్నమే పెడతారు పిల్లలకి. నేను సరదాగా అన్నాను. చాలామంది నాకు అడుగుతూ ఉంటారు, పిల్లలు మాకు ఇచ్చండి ఇచ్చేయండి అని, మేము బాగా చూసుకుంటాం అని అంటారు. చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను, మళ్ళీ ఒకసారి లైవ్లో కూడా చెప్తే బాగుంటుందని అట్లా చెప్పాను. మీకోసం కాదు, అది వేరే వాళ్ళ కోసం చెప్తున్నానులే. నీకు కూడా రావడం ఇష్టం లేదు కదా?
ఇష్టం.
ఇష్టమే, నీ కూతురికి ఇష్టమేనంట, మరి పంపించకూడదు పోనీ.
చంటి పిల్లలు కానించి పెంచుకొని వచ్చానమ్మ. వాళ్ళు చిన్న పిల్లలు కానించి
అమ్మ మరి పెంచుకునే రావాలి, నీ కూతుర్లే, నీ పిల్లలే, నువ్వేం పక్కింటి వాళ్ళ పిల్లలు కాదు. నువ్వు కన్నావు కాబట్టి పెంచుతున్నావు. నా కూతురు నీకు ఇస్తాను పెంచమంటే పెంచుతావేంటి?
పెంచుతాం ఏటమ్మా, అలాగలా పెంచుతాం.
అది నీ కూతుర్లు కాబట్టి చంటి పిల్ల దగ్గర నుంచి కాదు, కడుపులో ఉన్న దగ్గర నుంచి నువ్వే పెంచావు, కాదని ఎవరు అనట్లేదు. ఇస్తే శుభ్రంగా నిజంగానే చదివిస్తాను, నువ్వు నిజంగా ఇవ్వాలి కానీ శుభ్రంగా చదివిస్తాను, సరిగ్గా ఉంటే.
అలాగ ఇచ్చేస్తాంలే.
పంపించొద్దులే, సరేలే. బియ్యం ఉన్నాయా?
ఏం లేవమ్మా, కోటా రైసే తింటాం, మరి ఏం రైస్ లేవు, కోటా రైస్.
ఏ మరి అవే బియ్యం అంటే మీరు ఏవి తింటే అవే బియ్యం అమ్మా. ఉన్నాయా? ఎన్ని కేజీలు ఉన్నాయి?
ఒక 10 కేజీలు ఉంటాయమ్మ.
రోజు కూలికి వెళ్తే ఎంత వస్తుందమ్మా?
200 300 ఇలాగ వస్తుందమ్మ.
200 వస్తుందా, 300 వస్తుందా?
200 వస్తుంది.
ఈ ఊర్లో కూలీలు 300 కదా.
వేరే వేరేగా వెళ్తాం మేము కూలికి, 200కి 300కి వెళ్తుంటాం పూటకి, ఒక్క పూటకి.
ఏ ఖాళీగా లేకుండా ఏదో ఒక పని చేసుకుంటుంటారు. ఇవాళ వెళ్ళారా?
ఈరోజు మరి వెళ్ళలేదమ్మ,
ఓకే, నిన్న వెళ్ళారా?
నిన్న వెళ్ళలేదమ్మ. ఇప్పుడు 10 రోజులు బట్టి ఒంట్లో బాగోలే, మరి అలాగే ఇంటికాడే ఉన్నాము.
ఆహాహా. అవునా? ఏం బాగాలేదమ్మా?
మోషన్స్ అయ్యాయమ్మ 10 రోజులు బట్టి.
ఏం తిన్నారు ఇందాక?
ఇందాక చిక్కుడుకాయ తిన్నాం.
నిన్న?
నిన్న చారే చేసుకున్నాము, నిన్న ఏం వండుకోలే, బాగోలేదని, ఒంట్లో బాగోలేదని. అలాగే 10 రోజులు 10 రోజులకి ఒంట్లో బాగోపోతుంటుందమ్మ నాకు.
మరి ఇన్ని కష్టాలు పెట్టుకున్నావు, ఒక పిల్లని ఇస్తే నేను శుభ్రంగా పెంచుతాను కదా.
ఇన్ని లిస్టులు అన్నీ బాగా చెప్తారు. ఒక పిల్ల భవిష్యత్తు అయినా బాగుంటుందని తెగించి మీరు కూడా ముందుకు రారు. అలా పస్తులతోనే ఉంచుతానంటారు తప్ప ఒక పిల్లడిదో ఒక పిల్లదో పోనీలు ఎక్కడో దగ్గర సుఖంగా సంతోషంగా నా కూతురు చదువుతుందిలే, మాకంటే మంచి భోజనం చేస్తుందిలే, మాకంటే మంచి ఇంట్లో ఉంటుందిలే అని మాత్రం అనుకోరు. మీరు అలాగే ఉన్నారు, నన్ను అడిగే వాళ్ళు అలాగే ఉన్నారు. మీరేమి ఇవ్వరు, వాళ్ళేమి అడగకన్నా ఆగరు. ఇస్తే నిజంగానే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇచ్చారనుకోండి, శుభ్రంగా చదివించడమో మొత్తంగా ఏమి వాళ్ళు ఏమి మీ పిల్లలు వాళ్ళ పిల్లలు చేసుకోరు, కొంచెం చదివించడం ఏదో ఒకటి చేస్తారు. నాలాంటి వాళ్ళకి ఇస్తే చదివిస్తారు. మేము పిల్లలు మేమేం దత్తత, మేము నా కూతురు కింద ఏమి యాక్సెప్ట్ చేయం. ఇంత వచ్చిన తర్వాత మా కూతురు అంటే దుప్పుకుంటుంది ఏంటి, మా అమ్మ పలానా ఊర్లో ఉందని అడ్రస్తో సైతం మీ కూతురు అసలే 9th క్లాస్లోనే మొత్తం ఊర్లోనే తిరిగి వచ్చేస్తుంది. ఆలోచించండి. అలా ఎవరైనా ఇబ్బందులు పడుతూ మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నా కష్టంగా అనిపిస్తే తప్పులేదు. ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నప్పుడు ఒకరు వేరే వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు అపురూపంగా చూసుకుంటారు. సరే, నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి, సరేనా? మీ ఆయనకు ఫోన్ చేయమంటావా?
మా ఆయన ఫోన్ నెంబర్ కాదు ఏం లేదండి, అసలు ఎక్కడ ఉంటాడో తెలియదండి మాకు.
ఎన్నాళ్ళు అయింది నువ్వు వచ్చేసి మీ ఆయన వదిలేసి?
10 సంవత్సరాలు అవుద్ది వచ్చాం మేము, ఇక్కడే ఉన్నాం.
10 సంవత్సరాలకి 10 సంవత్సరాల తర్వాత ఎప్పుడు మీ ఆయన నీ దగ్గరికి నువ్వు ఎక్కడున్నావు అని అంటే మీ ఇక్కడే ఉన్నావు అని తెలుసు కదా,
తెలిసి కూడా రారండి, ఎక్కడున్నారో మాకు తెలియదు అసలు, ఫోన్ నెంబర్ కూడా లేదు.
మీ ఆయన కొట్టారనే వచ్చావా?
కొట్టుతాడు, టార్చర్ పెడతాడండి బాగా.
ఆ పిల్లడికి ఎంత వయసు అప్పుడు వచ్చావమ్మా?
ఆ పిల్లడు పుట్టాడు, మేము ఇక్కడే ఉన్నాం. అప్పుడు కానీ మరి మా ఊరు మేము వెళ్ళలేదు.
కాదు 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 కాదు, ఎలాగెలాగ మీ ఆయన వదిలేసి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ పిల్లడికి తొమ్మిదో సంవత్సరమా?
మరి అప్పటి నుండి ఇక్కడే ఉన్నాం మేము.
అంటే కడుపుతో వచ్చావా లేకపోతే మామూలుగా వచ్చావా?
కడుపుతోనే ఇక్కడ ఉండిపోయినామమ్మ మేము.
అలా చెప్పు.
అన్నీ ఇక్కడే, డెలివరీ గిలివరీ అన్నీ ఇక్కడే అయిపోయాయి, మేము ఇక్కడే ఉండిపోయాము.
ఎన్నో నెలలు అప్పుడు వచ్చావు?
6వ నెల అప్పుడు వచ్చి
6 నెలలప్పుడు వచ్చావు. 6 నెలలు కడుపుతో ఉన్నప్పుడు కొట్టాడా? కడుపుతో ఉన్నావని తెలిసి కొట్టాడు. మంచోడైతే.
స్టేషన్లో అంటే కూడా ఒగ్గిసాడు అమ్మ, ఈ అమ్మాయిని అడగండి చెప్తుంది. స్టేషన్లో అంటే కూడా ఎక్కడ పెడితే అక్కడే ఒగిసేవాడు. ఆ టార్చర్ పడక ఇక్కడికి వెళ్ళిపోతాం మా అమ్మ ఇంటికి. కత్తి ఉంది కత్తి, గొడ్డలు ఉంది గొడ్డలు, ఏది ఉంది అదే టార్చర్, గొప్ప టార్చర్ పెట్టేసేవాడు అమ్మ. ఆ టార్చర్ పడలేక ఈ పిల్లలు తీసుకొని ఇక్కడికి వెళ్ళిపోతాము.
అదేలే.
మాకు ఇల్లు కాదు పొల్లు కాదు ఏం లేదమ్మ, కష్టపడితే ఉంది లేకపోతే ఏం లేదు మరి.
అవునమ్మా, ఇంటి ఆయన మంచిగా ఉంటే ఏదో ఒకటి ఉండును. మరి ఇంట్లో వాళ్ళు సరిగ్గా ఇద్దరులో ఏ ఒక్కరు సరిగ్గా లేకపోయినా మరి అలాగే ఉంటుంది పరిస్థితి.
ఇంకొక వేరే ఇంట్లో ఉండేవాళ్ళు మా అమ్మ వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చేస్తాము, ఇక్కడ ఉన్నాము.
వీళ్ళు రెంట్ తీసుకోవట్లేదా?
రెంట్ ఇంకేం తీసుకోలేదు. దానికి 3 సంవత్సరాలకు 10,000 లెక్క కట్టేవాళ్ళు. ఇంక రెంట్ గింట ఏమి అడగలేదు. మామూలుగా ఉన్నాం అంత ఖాళీగా.
సరే, బియ్యం తీసుకురండి అమ్మ. అవి బియ్యం 25 కేజీలు.
అందులో ఏమున్నాయి చూడు ఒకసారి, అమ్మకి చెప్పు.
Biscuit packet,
నీకు తమ్ముడికి, కుదిరితే మీ అమ్మకి, ఇంకా కుదిరితే మీ అమ్మమ్మకి.
oil packet, oil.
ఇవన్నీ మీకు కావాలా? సరుకులు మీకు అవసరం అవుతాయా? ఏం చేసుకుంటాను నాన్న
కొనుక్కుంటాను.
అనుకుంటారా? సరే వండుకోండి. సరే పెట్టేసి అందులో అన్నీ ఉంటాయమ్మా, నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి. ఇవాళ చక్కగా పిల్లలకి మంచిగా భోజనం వండి పెట్టండి. స్కూల్కి వెళ్తే 200 వస్తున్నాయి, 200-300 వస్తున్నాయి. మీకు ఏమైనా డబ్బులు ఖర్చులకి ఏమైనా కావాలా? ఎంత కావాలి?
మీకు ఎంత కావాలంటే అంత ఇవ్వండి, నాకేం తెలుసు.
నువ్వు అడుగు ఒకసారి, అడుగు చూడు.
వద్దులే అమ్మ, ఎందుకు?
పర్లేదులే,
ఏమాత్రం సాయం చేశారు కదా చాలు అమ్మ.
ఫోన్లో ఎంతో కొంత అడుగు.
ఎందుకులే అమ్మ, ఏమాత్రం సాయం చేశారు కదా అదే చాలు.
ఒకసారి వరం ఇచ్చాను కోరుకో.
వద్దులే అమ్మ, ఎందుకులే అమ్మ.
ఆ మాట వదిలేసి ఎంతో కొంత అడుగు.
ఒక 1000 రూపాయలు ఎంత ఇవ్వండి చాలు.
1000 రూపాయలతో ఏం చేస్తావు? 1000 రూపాయలతో ఏం చేస్తావు? లిస్ట్ చెప్పు, దాని ప్రకారంగా ఆలోచిస్తాను.
ఈ సామాన్లు కూడా అయిపోయి సామాన్లు కూడా కొనేసుకుంటామని.
20 రూపాయలతో ఏం చేస్తావురా నువ్వైతే? ఏం చేయవా? 1000 రూపాయలతో నువ్వు హ్యాపీగా ఉంటావు అంతేనా? ఇంటి అద్దె కూడా లేదు కాబట్టి. ఇప్పుడు ఇంట్లో ఎంత ఉన్నాయి?
ఇంట్లో ఏం లేవమ్మ, ఇంకా
స్కూల్కి వెళ్ళావు కదమ్మా మొన్నటి వరకు,
కూలికి వెళ్ళి నాకు ఎండ అయిపోయేవి.
మందులు అవి కొనుక్కున్నారా? సరే. చీర నచ్చిందా తల్లి? 4000 ఇస్తున్నాను, హ్యాపీయేనా? ఏమైనా మాట్లాడతావా? ఎవరైనా వచ్చారు ఎలాగా మీ ఇంటికి ఇలా సాయం చేయడానికి?
మా ఇంటికి మాకు సాయం చేయడానికి అయితే ఎవరు లేరమ్మా, ఎవరు రారు.
సరే మరి జాగ్రత్త. సరేనా? మంచిగా భోజనం చేయండి ఈ పూటకి, మంచిగా వంట చేసుకొని.
సరే
సరేనా తల్లి?
సరే.